హాయ్ అండి, ఈరోజు mamidikaya pappu చేసుకుందాం. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా కుక్కర్ తీసుకొని 1 అవర్ నానబెట్టుకున్న ఒక టీ గ్లాస్ కందిపప్పును బాగా కడిగి వేసుకోవాలి. పుల్లటి mamidikaya ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 5-6 చిన్నుల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి. అర స్పూను జీలకర్ర కూడా వేసుకొని, 1 స్పూన్ ఉప్పు, పావు స్పూను పసుపు, 1 స్పూన్ కారం కూడా వేసుకొని, ఒక పెద్ద గ్లాసు వాటర్ కూడా పోసుకొని, మీకు తగినన్ని వాటర్ మీరు పోసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 హైలో 3 మీడియంలో విజిల్స్ వచ్చాక ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసుకొని పప్పును మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా మీడియంలో ఉడకబెడితే పుల్లటి mamidikaya వేసినా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఎనుపుకున్నాక మెత్తగా స్టవ్ ఆన్ చేసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలి. కారము ఉప్పు కొంచెం తగ్గింది, అందుకే కొంచెం వేసాను. ఒక అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం వేసుకొని ఒక 2 నిమిషాలు పప్పును ఉడకనివ్వాలి. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా 2 నిమిషాలకి తాలింపు దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం ఇంగు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ముందుగా ఉడికించుకున్న పప్పులో ఈ తాలింపు అంతా వేసుకోవాలి. ఇలా తాలింపు అంతా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా mamidikaya pappu రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.